రేపే మోక్షదా ఏకాదశి. మార్గశిర శుద్ధ ఏకాదశిని మోక్షదా ఏకాదశి అంటారు. ఈరోజే గీతా జయంతిని కూడా జరుపుకుంటూ ఉంటారు. ఇది మార్గశిర మాసంలోనే అత్యంత పవిత్రమైనటువంటి రోజును. అయితే ఈ ఏకాదశి రోజున ఇంటిలోని ఆడవాళ్ళు గుర్తుపెట్టుకుని ఈ కూర వండితే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది, వద్దన్న ఐశ్వర్యం అనేది లభిస్తుంది. ఈరోజు ఎవరైతే ఈ కూర తింటారో వారికి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. కష్టాలు సమస్యలు తొలగిపోయి సకలైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ జీవితం మారిపోతుంది. కాబట్టి అందరూ కూడా ఈరోజు ఇంటిలో ఈ కూరను వండుకోండి. అందరూ ఈ కూరను తినండి. అలా తినడం వలన లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుందండి. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎంతో పుణ్యం అయితే లభిస్తుంది. మరి ఈ ఏకాదశి రోజున తినాల్సినటువంటి కూర ఏంటి అనేటువంటిది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. మీరు వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. అండ్ ఈ రోజున ఉదయం 9:36 లోపు ఈ ఒక్క దీపాన్ని కనుక మనం వెలిగించినట్లయితే మనకు పట్టిన దరిద్రం, గ్రహ దోషాలు, రాహుకేతు దోషాలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోతాయండి. జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహము కలుగుతుంది. ఏం లేదండి, ఈరోజు ఉదయం చక్కగా స్నానం చేసుకుని 5:30 నుంచి 9:36 లోపు ఈ దీపాన్ని వెలిగించాలండి. ఎందుకంటే ఈ సమయం దీపారాధన చేయడానికి శుభ సమయం కనుక ఈ సమయంలో ఇంట్లో స్వామివారి ఫోటో ముందు తామర ఆకును పెట్టి ఆ ఆకు మీద దీపాన్ని అయితే పెట్టాలి. చాలామందికి తామరాకు విశిష్టత తెలియనే తెలియదు. తామరాకు లక్ష్మీదేవికి ఎంతో విశేషమైనదని చెప్పవచ్చు. చాలామందికి కూడా విశిష్టత తెలియదండి. లక్ష్మీదేవికి చాలా ఇష్టమైంది. ఈ ఏకాదశి రోజున తామరాకు మీద దీపాన్ని వెలిగించడం వలన ఏంటంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. కోరిన కోరికలు నెరవేరుతాయి. కాబట్టి ఈ ఏకాదశి రోజున లక్ష్మీనారాయణుల ఫోటో ముందు ముందుగా ఒక తామరాకును పెట్టుకోవాలి. ఆ తామరాకును బయట అనేది మనకి అమ్ముతారు, లేకపోతే చెరువుల్లో కనువుల్లో కూడా మనకి తామరాకులు అనేవి దొరుకుతాయి కదా. ఆ ఆకులు తెచ్చైనా సరే దీపం పెట్టుకోవచ్చు. ఇలా ముందు తామర ఆకును పెట్టి ఆ తర్వాత ఆ ఆకు మీద 3 బొట్లు గంధం కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. 3 చోట్ల గంధం కుంకుమలతో బొట్లు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆ ఆకు మీద ప్రమిదను పెట్టి ఆవు నెయ్యిని వేసి దీపాన్ని అయితే వెలిగించాలి. 3 ఒత్తులతో దీపాన్ని అయితే వెలిగించాలి. ఆవు నెయ్యి లేకపోతే నువ్వుల నూనెతో కూడా దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఇలా ఈరోజు తామర ఆకు మీద దీపాన్ని కనుక పెట్టినట్లయితే కోరిన కోరికలు అనేవి నెరవేరుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. రాహుకేతు దోషాలు అనేవి తొలగిపోతాయి. మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. జాతకంలో ఉండేటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి. సకలైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అందువలన ఎంతో పవిత్రమైనటువంటి ఈ ఏకాదశి రోజున మీరు కూడా ఈ ఆకు మీద దీపం పెట్టి శుభ ఫలితాలను అయితే పొందండి. ఇక ఎంతో పవిత్రమైన ఈ ఏకాదశి రోజున పొట్లకాయ, బీరకాయ, సొరకాయ ఈ 3 కూరల్లో ఏ కూర వండుకున్న అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈరోజు పచ్చడి రూపంలో కావచ్చు, కూరల రూపంలో కావచ్చు, లేకపోతే స్వీట్స్ రూపంలో కూడా కావచ్చు.
ఏ రూపంలో అయినా సరే పొట్లకాయ, బీరకాయ, సొరకాయను కనుక తిన్నట్లయితే లక్ష్మీనారాయణ అనుగ్రహం అనేది కలుగుతుందని చెప్పి శాస్త్రం చెప్తుంది. ముఖ్యంగా ఈరోజు ఈ కూరల్లో పాలు పోసి వండుకొని తిన్నట్లయితే కోటి జన్మల పుణ్యం అయితే లభిస్తుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, కష్టాలు బాధలు తొలగిపోతాయి. ఈరోజు బీరకాయ, పొట్లకాయ, సొరకాయను ఏ రూపంలో స్వీకరించినా కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. చాలా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి, సకల సంపదలు అనేవి సిద్ధిస్తాయి. అందువలన ఈ రోజున ఆడవాళ్ళు ఈ కూరలు వండుకోవాలండి. బీరకాయ పచ్చడి చేసుకుని తిన్నా, లేక కూర వండుకుని తిన్నా సరే, సొరకాయతో పచ్చడి చేసుకుని తిన్నా, హల్వా చేసుకుని తిన్నా కూడా, కూర వండుకుని తిన్నా కూడా, పొట్లకాయతో కూర వండుకుని తిన్నా, పచ్చడి చేసుకున్నా, ఇలా మీరు ఏ విధంగా చేసుకున్నా కూడా మీకు అన్ని శుభాలు జరుగుతాయండి. ఇక ఈ ఏకాదశి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నాన్ వెజ్ తినకూడదు. మాంసం, నాన్ వెజ్ అనేది అస్సలు సీ ఫుడ్ కానీ ఇలా ఏంటిది ఏది కూడా తినకూడదండి. కనీసం ఎగ్ని కూడా తినకూడదండి. ఎవరు కూడా ఈరోజు మాంసాన్ని కూడా తినకూడదు. ఇంట్లోనే కాదు, మీరు బయటికి వెళ్ళినప్పుడు కూడా ఇంకెక్కడా కూడా నాన్ వెజ్ అనేది తినకండి ఏ రూపంలో కూడాను. ఈ విధంగా బిర్యానీలు, ఫ్రైడ్ రైస్ ఇలాంటివి చేస్తూ తింటూ ఉంటాం కదా, ఇలాంటివి ఏమి పిజ్జాస్లో కూడా ఉంటాయి కదా. సో ఏ రూపంలో కూడా తినకూడదు. తింటే సకల దేవతల ఆగ్రహానికి గురవుతారు, మహాపాపం కలుగుతుంది. అందువల్ల పరమ పవిత్రమైన ఈ ఏకాదశి రోజున అందరూ కూడా ఈ ఆహార నియమాలను పాటించండి. పవిత్రమైన ఈ ఏకాదశి రోజున మీరు గుప్పడి తులసి ఆకులు తీసుకుని స్నానం చేసేటువంటి నీటిలో వేసుకుని స్నానం చేయడం వలన శ్రీ మహావిష్ణువు యొక్క ఆశీస్సులు కలుగుతాయి. అంతేకాదు, మీ శరీరంలో ఉన్నటువంటి వ్యాధులన్నీ నయమైపోతాయి. మీ దేహానికి నూతన శక్తి అనేది లభిస్తుంది. దరిద్రం మొత్తం తొలగిపోయి పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఈ విధంగా స్నానం చేస్తే మీ నాడీ వ్యవస్థను, శరీరాన్ని తులసి ఆకులోని ఔషధ గుణాలు శుద్ధి చేసి నూతన చైతన్యాన్ని కలగజేస్తాయండి. అందువలన ఎంతో పవిత్రమైనటువంటి ఈ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా స్నానం చేసే ముందు బకెట్లో గుప్పుడు తులసి ఆకులు వేసుకుని చిటికెడు పసుపును కూడా వేసుకుని స్నానం చేస్తే చేయాలి. తులసి ఆకులు అందరికీ అందుబాటులో ఉంటాయి. తులసితో స్నానం చేస్తే శరీరం శుద్ధి అవుతుంది. మార్గశిర శుక్ల ఏకాదశికి మోక్షదా ఏకాదశి అనేటువంటి పేరు. మానవ జన్మ ఎత్తిన తర్వాత కొన్ని ఆశలు అవసరాలు కూడా ఉంటాయి కాబట్టి వాటి గురించి దైవాన్ని ప్రార్థించడం అనేది మనకి జరుగుతూ ఉంటుంది. నిజానికి ప్రతి ఒక్కరి పూజలోనూ పరమార్థం మోక్షం కోరడమే కదా. మోక్షదా ఏకాదశి అనేటువంటి పేరు వినగానే మోక్షాన్ని ప్రసాదించేటువంటి ఏకాదశి అనేటువంటి విషయం అర్థమవుతుంది. పాపాలు చేస్తున్నంతకాలం మరణించడం, మరలా జన్మించడం, మళ్ళీ మళ్ళీ కష్టాలు బాధలు అనుభవిస్తూ ఉండడం ఇలా జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా పుణ్యం చేసినట్లయితే అన్ని రకాల యాతనలకు అతీతులను చేస్తూ మోక్షం అయితే లభిస్తుంది. అయితే అంతటి పుణ్యం లభించాలి అంటే మరి మనం ఏం చెయ్యాలి అనేటువంటి సందేహం చాలామందికి ఉంటుంది. అలాంటి వాళ్ళందరికీ ఒక ఆశాకిరణంలా మోక్షదా ఏకాదశి కనిపిస్తూ ఉంటుంది. ధర్మరాజు ఒకసారి శ్రీకృష్ణుని, కృష్ణ, మార్గశిర మాసం శుక్లపక్షంలో వచ్చేటువంటి ఏకాదశి పేరేంటి, ఆ ఏకాదశిని పాటించేటువంటి పద్ధతిని కూడా తెలియచేయండి అని చెప్పి అడగడం జరుగుతుంది. దానికి బదులు శ్రీకృష్ణ మహారాజు ఈ విధంగా చెప్పారు. ఓ రాజశ్రేష్ఠ, ఏకాదశి సమస్త పాపాలను నశింపచేస్తుంది. ఆ రోజున భగవంతుణ్ణి తులసి ఆకులతో పూజిస్తే ఆ దేవదేవుడు అతి ప్రసన్నుడవుతాడు. ఈ ఏకాదశిని చేయడం వలన ఏంటంటే రాజపయజ్ఞం నిర్వహణ ఫలితం అయితే లభిస్తుంది. ఈ ఏకాదశి మహిమ తెలియజేసే కథ కూడా ఉందండి. ఆ కథ తెలుసుకోను అని చెప్పి శ్రీకృష్ణుడు ధర్మరాజుకు ఈ విధంగా చెప్పడం అయితే జరుగుతుంది. పూర్వం వైకాన అనేటువంటి రాజు చంపక నగరాన్ని పాలించేవాడు. ఆ రాజు ప్రజల పట్ల ఎంతో అనురాగం చూపించేవాడు. వేదజ్ఞాన పారంగతుడైన ఎంతో బ్రాహ్మణులు అతని రాజ్యంలో జీవించేవారు. తన తండ్రి నరకంలో పడి అక్కడ దుఃఖాలను అనుభవిస్తూ ఉన్నట్లు ఆ రాజుకు ఒకరోజు కల వస్తుంది. ఆ కల చూసినటువంటి రాజు దిగ్భ్రాంతి చెందుతాడు. మర్నాడు అతను బ్రాహ్మణుల సభలో తన కలను వెల్లడిస్తాడు. నరకయాత్ర నుంచి తనను ఉద్ధరించమని చెప్పి తన తండ్రి అర్థిస్తున్నట్లుగా కూడా రాజు వారికి తెలియజేయడం జరుగుతుంది. కలగన్న రోజు నుంచి రాజు శాంతిని కోల్పోయాడు. రాజ్యపాలన ఎటువంటి సుఖం కానీ అభిరుచి కానీ అతనికి కనిపించలేదు. చివరికి కుటుంబ సభ్యులతో కూడా అతను ఉదాసీనంగా వ్యవహరించసాగాడు. తండ్రి నరకంలో కష్టాలు పడుతుంటే పుత్రుని జీవితం, సామ్రాజ్యం, సంపద, ప్రభావం అన్నీ వ్యర్థం అని చెప్పి అనుకుంటాడు. అందువల్ల తను తన తండ్రి నరక బంధం నుంచి బయటపడే మార్గం తెలపమని బ్రాహ్మణులను ప్రార్థించాడు. అది విన్న బ్రాహ్మణుడు రాజుతో ఇలా అంటాడు. రాజా, ఇక్కడకు దగ్గరలోని పర్వతముని ఆశ్రమం అయితే ఉంది. అతను త్రికాలజ్ఞుడు. నీ స్వప్న వృత్తాంతాన్ని తనకు తెలియజేయండి, ఆయన మీకు పరిష్కార మార్గం తెలియజేస్తారు అని చెప్పడం జరుగుతుంది. వారి సలహాలు విన్న వైఖానసురుడు బ్రాహ్మణులతో ప్రజలతో కలిసి పర్వతముని ఆశ్రమానికి వెళ్ళారు. రాజక్షేమం గురించి పర్వతం గురించి రాజును అడిగినంతట వైఖానసురుడు ఆయనతో, స్వామి, మీ అనుగ్రహం చేతనే మేమంతా కుశలమే, కానీ రాజ్య సంపదలు ఉన్నప్పటికీ మేము గొప్ప కష్టంలో చిక్కుకున్నాం. నిజానికి నా మనసులో గొప్ప సందేహం అయితే ఉంది. దాన్ని తీర్చుకోవడానికి మీ పాద పద్మాల చెంతకు వచ్చాము అని చెబుతారు. అప్పుడు రాజద్వారా సమస్త వివరాలు తెలుసుకున్న పర్వతముని ధ్యానంలోనికి వెళతాడు. తర్వాత కొంతసేపటికి ఆయన ధ్యానం నుంచి మేల్కొను రాజుతో, రాజా, నీ తండ్రి గత జన్మలో అతి కామకుడైనందువలన నరకంలో పడ్డాడు. కాబట్టి మార్గశిర మాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని మీరందరూ కూడా ఖచ్చితంగా పాటించి ఆ పుణ్యం అతనికి దారిపోయండి. అప్పుడే మీ అందరి పుణ్య ప్రభావం వల్ల నరకం నుంచి బయటపడగలుగుతారు అని చెప్తారు.
ఆ ముని పలుకులు విన్న తన రాజు పురానికి తిరిగి వస్తాడు. అటు పిమ్మట రాజు తన భార్య పుత్రులతోనూ అనుచరులతోనూ కలిసి మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని విధిగా నిర్వహించి ఆ పుణ్యమంతా తన తండ్రికి ఇస్తారన్నమాట. ఆ పుణ్య ప్రభావం చేత తన తండ్రికి మోక్షం, స్వర్గప్రాప్తి కలిగి పుత్రుని దీవించి స్వర్గానికి వెళ్ళిపోతారు. కాబట్టి ఓ రాజా, ఈ మోక్షదా ఏకాదశిని యథావిధిగా పాటించేవారు నిక్కంగా సమస్త పాపాల నుంచి బయటపడగలుగుతారు, మోక్షం పొందుతారని చెప్పి కృష్ణుడు ధర్మరాజుకు తెలియజేస్తారు. ఈ కథ విన్నా, చదివినా, చెప్పినా 1000 యజ్ఞాలు చేసిన ఫలితం లభిస్తుంది. జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, ఐశ్వర్యం సిద్ధిస్తుంది. మోక్షదా ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందు స్నానం చేయాలి. ఈరోజు ఉపవాసం ముఖ్యం. మోక్షదా ఏకాదశి ఉపవాసం అంటే ఏమీ తినకుండా ఏమీ తాగకుండా రోజు గడపడం. ఏకాదశి తిథి సూర్యోదయం నుంచి ద్వాదశి తిథి సూర్యోదయం వరకు 24 గంటల పాటు ఉపవాసం ఉంటుంది. ప్రతి సంవత్సరం ఈ వ్రతం పాటించే వ్యక్తి మరణం తర్వాత మోక్షం పొందుతారు అని ఒక ప్రసిద్ధ నమ్మకం. కఠినమైన ఉపవాసం పాటించలేని వారు పాలు, పాల ఉత్పత్తులు, పండ్లు మరియు ఇతర శాకాహార ఆహారాలు తిని పాక్షిక ఉపవాసం కూడా చేసుకోవచ్చు. ఈరోజు పవిత్ర భగవద్గీతను కూడా పూజిస్తారు. దీనికి గీతా జయంతి అని పేరు. మార్గశిర శుక్ల ఏకాదశిని హిందువులు గీతా జయంతిగా చేసుకుంటారండి. మార్గశిర శుక్ల ఏకాదశిని భగవద్గీత ఆవిర్భావం జరిగినటువంటి రోజు కాబట్టి గీతా జయంతిగా చేసుకుంటారు. ఈ గీతా జయంతి హిందూ పవిత్ర గ్రంథం భగవద్గీత పుట్టినరోజు. భగవద్గీత సాక్షాత్తు భగవానుడు చేసినటువంటి పలకబడింది కాబట్టి ఏ సందేహానికి తావు లేకుండా భగవద్గీత పరమ ప్రామాణికమైన మానవ జాతికి దివ్య మార్గాన్ని చూపే పవిత్ర గ్రంథం. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడికి ఉపదేశించిన జీవిత సారం భగవద్గీత. కురుక్షేత్ర సంగ్రామంలో తన సోదరుల, బంధువులు, గురువులు, స్నేహితులు చూసి హృదయం వికలమై రాజ్యం కోసం నేను వధించలేనని దుఃఖితుడైన అర్జునుడికి చెప్పిన బ్రహ్మజ్ఞానం భగవద్గీత. మహాభారత ఇతిహాసాలలోని భీష్మ పర్వం 25వ అధ్యాయం మొదలు 42వ అధ్యాయం వరకు కూడా 18 అధ్యాయాలు భగవద్గీతగా చెప్పబడింది. ఒక అధ్యాయాన్ని ఒక యోగం అంటారు. 6 యోగాలు కలిపి ఒక షట్కం అంటారు. 1 నుంచి 6 అధ్యయనాలు కర్మ షట్కం అని, 7 నుంచి 12 వరకు భక్తి షట్కం అని, 13 నుంచి 14 జ్ఞానం అని చెప్పి చెప్తారు. మహాభారతంలో భగవద్గీత ఒక భాగం అయినప్పటికీ భగవద్గీతకు ప్రత్యేక గుర్తింపు ఉంది. ఒక్క భగవద్గీత ఎన్నో పురాణ ఇతిహాసాలకు సమానం. అంటే అన్ని ఇతిహాసాలు చదవక్కర్లా, ఒక్క భగవద్గీత చదివితే చాలు జీవిత పరమార్థం తెలుస్తుంది. కర్తవ్య విముక్తుడైన అర్జునుడికి జ్ఞానాన్ని బోధించి కర్తవ్యం వైపుకు మళ్లించడమే గీత లక్ష్యం. ఆత్మజ్ఞానం అంటే తనను తాను తెలుసుకోవడం, తనలోని అంతరాత్మ గురించి తెలుసుకోవడం.
అభ్యాస వైరాగ్యాల ద్వారా యోగి వస్తు ప్రపంచాలను వదిలి సర్వోత్కృష్టమైనటువంటి పరబ్రహ్మను చేరుకోగలుగుతాడు. భక్తి, కర్మ, ధ్యాన, జ్ఞాన మార్గాలలో చేరవచ్చు. ఆత్మనాశనం లేనిది ఆత్మను శస్త్రాలు ఛేదించజాలవు, అగ్ని దహించలేదు, నీరు తడుప, వాయువు ఆర్పివేయును సమర్థం కాదు. ఆత్మకు నాశనం లేదు అని చెప్పి తెలుసుకోవాలి. పుట్టిన వారికి మరణం తప్పదు అని, మరణించిన వారికి జన్మము తప్పదు అని, మరణం అంటే జీర్ణమైన శరీరాన్ని వదిలి మరొక కొత్త శరీరంలోనికి ప్రవేశించటమే అని చెప్పి అనివార్యమగు ఈ విషయం గురించి శోకించక తగదని చెప్పి కృష్ణుడు అర్జునుడికి చెప్తారు. భగవద్గీతలో కనీసం 18 శ్లోకాలు నేర్చుకొని అర్థం చేసుకున్నట్లయితే జీవిత పరమార్థం మనకు అర్థమవుతుంది. అలాంటి పరమ పవిత్రమైన గీత భగవాను నోట వెలువడినటువంటి మహాపుణ్యదినం మార్గశిర శుద్ధ ఏకాదశి. ఈరోజు ఆ పవిత్ర గ్రంథం సృజించిన మహాపుణ్యం వస్తుంది. ఇక పఠన ప్రభావాన్ని వర్ణించలేం కాబట్టి నిజమైన దేవుడు ఆయన నమ్మినా నమ్మకున్నా ఎవరిని ద్వేషించడు, ద్వేషించమని చెప్పరు, అందరినీ మంచిగా ఉండమని చెప్తారు. గీతలో పరమాత్మ కూడా అందరూ సన్మార్గంలో బతకాలని చెప్తారు. అందుకే గీత ప్రపంచంలో భగవతత్వం గురించి తెలియజేసే వారికి కాంతి కిరణం, ఒక ఆశాకిరణం. భగవద్గీత చదవటం కాదు, అర్థం చేసుకుంటే జీవితం సార్థకమవుతుంది. అందుకే ఆదిశంకరులు భజగోవిందంలో ఈ విధంగా చెప్పడం జరిగింది. భగవద్గీతలో ఒక శ్లోకం అర్థం చేసుకుని జీవితంలో అనుసరించిన, కొత్తగా గంగాజలం తాగిన, కృష్ణ పరమాత్మను పూజించిన వారికి మరణ సమయంలో యమదూతలతో చర్చ ఉండదు, వారికి మోక్షం లభిస్తుందని చెప్పడం జరుగుతుందండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching, thank you so much.